అందరికీ నమస్కారం. Praise lord. Yadhartha Vaadi TV ఛానల్కి స్వాగతం. ప్రభునందు ప్రియులారా, నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ యొక్క కారణం ఏమిటి అంటే, గడిచిన శుక్రవారంన క్షీరసాగర మదనం కార్యక్రమములో భాగంగా ఒక సహోదరుడు ఒక ప్రశ్నను పంపించడం జరిగింది. అంటే ఈ యొక్క కార్యక్రమము రెండు వందల పదవ ఎపిసోడ్ను పూర్తి చేసుకుంది. కొన్ని వేల ప్రశ్నలకు అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారు సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. దాదాపుగా ఇది మీకు సుపరిచితమే అని నేను ఆశిస్తున్నాను. Yadhartha Vaadi TV ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా. ఎవరైనా క్రొత్తగా మీరు చూస్తున్నట్లయితే మీరు తప్పకుండా ఒక కార్యక్రమాన్ని మీరు చూడండి. Yadhartha Vaadi TV ఛానల్లో ప్లేలిస్ట్లో క్షీరసాగర మదనం ఫుల్ ఎపిసోడ్స్, తర్వాత పార్ట్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక వేల మంది, లక్షల మంది దైవజనులు, విశ్వాసులు, ఈనాడు క్రొత్తగా రక్షణ పొందుతున్న వారు, చాలా ఓల్డ్ బిలీవర్స్ కూడా ఎంతగానో దీవించబడుతున్నారు. వారికి ఎదురైనటువంటి సందేహాలకు, బైబిల్లో ఉన్నటువంటి ప్రశ్నలకి, మర్మములకి వారు సమాధానాలు పొందుతూ వస్తున్నారు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం. అనేక మంది సత్యమందు ప్రతిష్ఠింపబడుతున్నారు కూడా. అయితే ముఖ్యంగా ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, ఆ క్షీరసాగర మదనం కార్యక్రమంలో ఒక సహోదరులు, తన పేరు బాలచంద్రన్, ఆయన అనంతపురంలో ఉంటారు. వారు ఒక క్వశ్చన్ పంపించడం జరిగింది అందరిలాగానే. ఆ పంపించినటువంటి క్వశ్చన్ని దైవజనుల దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు, అది చదివి వినిపించినప్పుడు, మరి ఇదేనండి ఆ క్వశ్చన్, మీరు కూడా చదవచ్చు. అయితే ఆ ఒక ప్రశ్నకి సమాధానము నేను నేరుగానే, డైరెక్ట్గానే వారికి చెప్పాలి. ఎందుకంటే వారు ఆధ్యాత్మికంగా చాలా సాతాను శోధనలతో, సాతాను దాడులు దాడుల వల్ల వారు భయంకరమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు. వారు చాలా మరి కృంగిపోయారు, చాలా వేదనలో ఉన్నారు. అది చెప్పలేనటువంటి ఒక వర్ణనాతీతమైనటువంటి ఒక బాధలో వారు ఉన్నారు. గనుక వారిని నేను బయటికి తీసుకురావాలి. అంతేకాకుండా వారికి చెప్పవలసిన సమాధానము నాకుంది. దేవుడు కూడా నన్ను అలాంటి పరిస్థితుల గుండా నడిపించాడు, అందులో నుంచి దేవుడు నన్ను బయటికి తీసుకొచ్చాడు అని అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారు తెలియజేస్తూ, మరి వారికి నేను సమాధానం తెలియజేస్తాను. అయితే వారు నేరుగా నా దగ్గరికి వచ్చినట్లయితే ఆ విషయాలను నేను పంచుకుంటేనే తప్ప వారి యొక్క క్రైసిస్ అనేది పోతుంది. ఎందుకంటే వారు ఒక ఆధ్యాత్మికమైనటువంటి క్రైసిస్లోనికి సాతానుడు వారిని నెట్టేశాడు. గనుక ఆ సహోదరుడు ఎవరో కానీ వారు వస్తే వారితో నేరుగా నేను మాట్లాడతాను అని అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారు తెలియచేయడం జరిగింది అదే ప్రోగ్రాంలో, లైవ్లోనే. అయితే అదే సమయంలో మరి అలాంటి క్రైసిస్లో, అలాంటి వేదనలో, అలాంటి బాధలో ఎవరైనా ఉంటే వారందరినీ కూడా మరి ఇన్వైట్ చేసి వారందరికీ ఒక ప్రోగ్రామ్ని, ఒక క్లాస్ని తీసుకుంటానని అపోస్తలులు అద్దంకి ranjith ophir గారు తెలియచేయడం జరిగింది. అయితే దాని కొరకు Yadhartha Vaadi TV ఛానల్ కమ్యూనిటీలోను, తర్వాత మన గ్రూప్స్లోను అనేకులకు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసి వాట్సాప్ లింక్ని కూడా ఒక గ్రూప్ ఏర్పాటు చేసి పంపించడం జరిగింది. అలాంటి క్రైసిస్లో మీరు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు రావాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసి ఆ భయంకరమైనటువంటి ఆ ఒక ఆధ్యాత్మికమైనటువంటి క్రైసిస్ నుంచి బయటికి తీసుకుని రావాలి అనే ఒక సదుద్దేశంతో మీకు ఒక ప్రకటనను తెలియచేయడం జరుగుతుంది. ఆ రోజు జరిగినటువంటి ఆ యొక్క వీడియోని నేను మీకు ఒకసారి చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా మీరు చూడండి. ఇది ఆ కామెంట్ అండి. ఈ కామెంట్ ఇది వారు పంపించిన కామెంట్. ఇది దైవజనుల దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు వారు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అనేటువంటిది కూడా ఒకసారి మీరు వినండి.
దేవుడు పరీక్షిస్తాడని, సాతాను శోధిస్తాడని అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి పని చేయాలని ఒక విశ్వాసి తనకు తెలిసిన జ్ఞానాన్ని బట్టి సాతాను కోటలను కూల్చడానికి నిష్కల్మష హృదయంతో ఎలాంటి స్వార్థం లేకుండా, శరీర సంబంధమైన కార్యములకు అవకాశం లే లేకోకుండా ఆలోచన చేసినప్పుడు అతని ఆలోచనలు కానీ అతని క్రియలు కానీ ఏమాత్రం సక్సెస్ కాకుండా ప్రతి పరిస్థితి అడ్డుపడుతూ ఉన్నప్పుడు దీని వెనుక దేవుని హస్తం ఉందా లేక సాతాను హస్తం ఉందా అని మనం ఎలా అనుకోవాలి? ఇలాంటి సమయంలో విశ్వాసి సైలెంట్ గా ఉండిపోవాలా, లేకుంటే పోరాటం చేస్తూ బాధపడుతూనే ఉండాలా?
చాలా పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆ సహోదరుడు. ఆ, ఏ సహవాసానికి వెళ్తారో వాడు చెప్తారు ఆయన.
లేదు సార్, ఇది other other denomination sir, other ministry.
um. అయితే వారు ఒకవేళ ఈ ప్రోగ్రాం చూస్తున్నారో లేదో నాకు తెలియదు. ఈ ప్రోగ్రాం చూస్తున్నట్లయితే వారికి నా సలహా ఏంటంటే, మీ మీరు వెళ్ళే డినామినేషన్కి మీరు వెళ్ళండి, అభ్యంతరం లేదు. ఒక్కసారన్నా వచ్చి నన్ను వ్యక్తిగతంగా కలవాలని నేను మనవి చేస్తున్నాను. ముఖాముఖి వారితో మాట్లాడగోరుతున్నాను. ఎందుకంటే చాలా పెద్ద క్రైసిస్లో ఉన్నాడు ఆయన, చాలా పెద్ద క్రైసిస్లో ఉన్నాడు. దేవుని చిత్తమే చెయ్యాలి, స్వచ్ఛంగా, యథార్థంగా, నిస్వార్థంగా, స్వలాభాపేక్ష లేకుండా, ఎక్కడ రాజీ లేకుండా దేవుని చిత్తం చెయ్యాలి, దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి, గొప్పగా వాడబడాలని ఆయన అనుకొని ఇంత గొప్ప స్వచ్ఛమైనటువంటి మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా విజయమే వరిస్తుంది. ఎందుకంటే అందులో స్వార్థం లేదు, దేవుణ్ణి మహిమపరచాలి అనే ఆశే తప్ప నాకు స్వార్థం లేని లేని లేనప్పుడు దేవుడు తప్పక సహకరిస్తాడుగా అనుకుని రంగంలో దిగాడు. కానీ అనుకున్నట్లు పనులు నెరవేరలేదు. మరి దేవుడు ఏమైపోయాడు? ఇంత నిస్వార్థంగా పనిచేస్తున్న వాడికి సహాయం చేయకపోతే మరి ఇంకెవడికి సహాయం చేస్తాడు ఆయన? ఇంకొక వైపు ఏమో స్వార్థపరులు వర్ధిల్లుతున్నారు. ఆ మేడల మీద మేడలు కట్టేసి, కార్ల మీద కార్లు, బంగారం, డబ్బులు అంతా బాగా ఆస్తుల మీద ఆస్తులు సంపాదించుకుంటున్నారు. కనీసం పని చేయడానికి తగినంత కూడా డబ్బులు దేవుడు నాకు ఇవ్వడం లేదు. నాకు మేడలు అంతా కిలోల కొద్ది బంగారాలు, నోట్ల కట్టలు మనకు అక్కర్లేదు. పని ముందుకు సాగడానికి అవసరమైన మినిమం బ్లెస్సింగ్ కూడా దేవుడు ఇవ్వడం లేదు. అంటే మరి నిస్వార్థంగా పని చేయడము తప్ప నేను కూడా అలాగా వాళ్ళలాగా నైతిక విలువలు వదిలేసి కాంప్రమైజ్ అయిపోతే దేవుడు నాకు ఆశీర్వాదం ఇస్తాడా అనే పెద్ద క్రైసిస్, భయంకరమైన క్రైసిస్లో ఆ సహోదరుడు ఉన్నాడు. I know what is undergoing. అయితే దానికి సమాధానం చెప్పాలంటే నా బ్రతుకు పుస్తకం అంతా ఆయనకు చెప్పాలి. నేను కూడా అట్లాంటి క్రైసిస్లో గుండా బయటకు వచ్చిన. ఆ సహోదరుడు ఎవరైతే ఉన్నారో, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మార్క్ బాబు గారికి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ అందరి కొరకు ఒక స్పెషల్ లెసన్, ఒక స్పెషల్ క్లాస్ తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. మీకందరికీ క్షేమాభివృద్ధి కలగాలి, క్రీస్తులో మీ విశ్వాసం బలపడాలి. ఒకటే చెప్తాను, ఇదే క్రైసిస్ నేను కూడా అనుభవించి దాంట్లో బయటకు వచ్చి విజయవంతంగా మళ్ళీ సేవ చేస్తున్నాను. ఇది మనం నెగ్గవలసిన అత్యంత కఠినమైన పరీక్షలు ఒకటి. ఆ బ్రదర్ ఎవరు కానీ పరీక్షించబడుతున్నాడు, సైతాను చేత శోధింపబడుతున్నాడు. అంటే ఇంకా డెబ్బై మూడో కీర్తనలో లాగా నా చేతులు కడుక్కొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే అని నేను అనుకుంటే నేను ఆసాపు అంటాడు డెబ్బై మూడు. ఆ పరిస్థితికి దగ్గరగా తీసుకెళ్తున్నాడు సైతాన్. ఈ క్రైసిస్ను జయించగలిగితే దేవుడు వారి ద్వారా బలమైన కార్యాలు కూడా చేస్తాడు. అలాంటి వాళ్ళందరూ ఒక టీం కండి, మనం ఆ క్లాస్ నిర్వహించుకుందాం. అందరికీ ఇదే నా ఆహ్వానం.
Okay sir, thank you so much. ఇలాంటి క్రైసిస్లో మీరు ఎవరైనా ఉంటే నేను ఆ క్లాస్కి నేను అటెండ్ అవుతాను అని అనుకుంటే కనుక మీరు మెసేజ్ చేయండి. వారి కొరకు మరి దైవజనులు ఒక స్పెషల్ ఒక క్లాస్ తీసుకుంటా లేదా ఒక మెసేజ్ స్పెషల్గా ఇస్తారని వారు చెప్పారు. కనుక మీరు అలాంటి వారు ఉంటే నేను ఇప్పుడు చెప్పబడినటువంటి విషయాన్ని మీరు కోట్ చేస్తూ మెసేజ్ పెట్టండి. అందరి కొరకు ఒక టైంను మనం కేటాయించుకుందాము. దైవ
ఇది విషయం అండి. కనుక ఇలాంటి క్రైసిస్లో ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను. అక్కడ ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. మీరు ఎవరైతే రావాలనుకుంటున్నారో వారు మాత్రమే అందులో జాయిన్ అవ్వండి. తర్వాత డిస్క్రిప్షన్లో కూడా దీన్ని నేను మీకు పొందుపరుస్తాను. ఇది నాకు అవసరం, నేను వస్తాను అనుకున్న వారే రండి. ఇలాంటి ప్రాబ్లంలో ఉన్న వాళ్ళ కొరకు మాత్రమే ఇది ప్రత్యేకంగా. కాబట్టి దీని యొక్క సమయము, దీని యొక్క డేట్, ఏ ఏ రోజు, ఎక్కడ ప్లేస్, వెన్యూ ఎక్కడ అనేటువంటిది, ఎంతమంది వస్తారు అనే దాన్ని బట్టి, మెంబర్స్ ఎంతమంది అవుతారనే ఒక కౌంట్ని బట్టి ఆ ఒక ప్లేస్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంతమంది వస్తారో తెలియచేస్తే, ఎంతమంది జాయిన్ అవుతారో వారిని బట్టి ప్లేస్, డేట్, టైం అనేది నిర్ణయించడం జరుగుతుంది. కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మీరు తప్పకుండా రావచ్చు. మీరు పాస్టర్స్ కావచ్చు, ఇవాన్ ఇవాంజలిస్టులు కావచ్చు, మీరు ఓల్డ్ బిలీవర్స్ కావచ్చు, న్యూ బిలీవర్స్ కావచ్చు, యూత్ కావచ్చు, మరి లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే ఇలాంటి క్రైసిస్లో ఉంటే మీరు తప్పకుండా రండి, మీరు ఆహ్వానితులే. కనుక ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం ప్రార్థించండి, పాల్గొనండి, దైవాశిష్యులు పొందండి. ఇంకా ఎక్కువగా దేవుని కొరకు ఉధృతంగా ఈ యొక్క కార్యక్రమం తర్వాత దేవుని కొరకు ఒక బహుబలంగా వాడబడాలని, ఆ క్రైసిస్ నుంచి బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise Lord.